ஐஎன்பி நியூஸ் கேஸ்வம் ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రల నియోజకవర్గం నుండి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు మంత్రి రవిరాజు మీడియా సమావేశంలో తెలియజేశారు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం గంటిపూడి పెదుపూర్లోని ఆయన స్వగృహంలో మంగళవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలకు కులాలకు అతీతంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నామన్నారు ఇప్పటికే పలు పార్టీల నాయకులు మద్దతు తెలిపారని నిరుద్యోగ యువత కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతోందని తెలిపారు కరోనా కష్టకాలంలో కానీ వరదల సమయాల్లో కానీ చేసిన సేవ కార్యక్రమాలకు ప్రజల నుండి మంచి స్పందన వచ్చిందన్నారు హామీలు ఇవ్వడమే కాకుండా అమలు పరిచే విధంగా మాటలతో కాకుండా చేతులతో చేసి చూపిస్తామన్నారు అన్ని వర్గాల ప్రజల మద్దతు కూడా కట్టుకుని విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు ఈరోజు ఉభయ గోదావరి జిల్లాలో నోటిఫికేషన్ కూడా తరలిస్తున్నారు ప్రజెంట్ ఓట్ల నమోదు కార్యక్రమం జరుగుతుంది ఇప్పటివరకు వరకు ఎప్పుడు కూడా నేను ఏ పార్టీ తరఫున గత ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కూడా దీనికి కూడా అందుకు ముందుకు రాలేదు వెనకాల ఉండే నడిపాం ఈరోజు గ్రాడ్యుయేట్స్ ఎన్నికలకు ఉభయ గోదావరి జిల్లా దానికి నేను పోటీకి రెడీ అయ్యి మీ అందరి సమక్షంలో వేళ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది నాకు పార్టీలతోటి సంబంధం లేదు నేను ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగానే పోటీ చేస్తున్నాను నేను నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్య కూడా గ్రాడ్యుయేట్స్ అవ్వచ్చు చాలా నిరు నిరుద్యోగులు చాలామంది ఉన్నారు మా రాష్ట్రంలో వాళ్ళందరి తరఫున కూడా నేను పోరాడి వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏది ఇచ్చినా నేను ముందుండి నిలబడి చేసి తీరుతాను గతంలో చాలామంది రకరకాలు చెప్పుకుంటారు ఎవరు కూడా నేను అలాంటి మాటలు చెప్పను మీ అందరికీ తెలుసు చెప్పిందే నేను చేస్తాను చేయలేదే అవుతుంది నేను చెప్పను అసలు అలాగే కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి మీరు కూడా చూసిరు గతంలో కూడా నేను ఫ్లాట్స్ చూసినప్పుడు నేను ఏ రకంగా కష్టపడ్డాను ఎంతమందికి రోజు అన్నదానం చేసామో తెలుసు అలా కరోనా కష్టకాలంలో కూడా ఎంతమందిని ఆదుకున్నాం దాదాపు మూడు వందల మంది నాలుగు వందల మంది హాస్పిటల్లో జాయిన్ చేసి ఏ ఒక్క కూడా చిన్న ఇబ్బంది కూడా కలెక్టింగ్ చేసినాం ఆ రోజున కూడా అందుకే అలాగే ప్రతి కార్యక్రమం కూడా ఎవరికి ఒంట్లో బాగోడ బాగుంది నా సాయం నా శాతం సాయం చేయడం స్కూల్స్లో విద్యార్థులు కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ థర్డ్కి టెన్త్ క్లాస్ ప్రతి ఇయర్ కూడా పక్కన చేస్తున్నాం ఇదే కాదు ఎవరికి చిన్న ఆపద వచ్చినా వెంటనే మనం వెళ్ళి ఇచ్చేస్తాం అదే రకంగా ఇక్కడి నుంచి కూడా అదే కార్యక్రమం చేస్తాను డిఎస్సి కూడా గత ప్రభుత్వం ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి ఇచ్చి వాళ్ళందరూ కూడా తీసుకునేలా మనం ప్రయత్నం చేసి అసెంబ్లీలో దేంట్లో కూడా గట్టిగా పోరాడతాం వీళ్ళ గురించి ఏ రకంగా పోరాడి వాళ్ళ కష్టకాలంలో నిలబడి బాధ్యత నేను తీసుకుంటాను చెప్పాయి కరెక్ట్ మీరు చెప్పింది మీరే చూసి ఇప్పటి వరకు కూడా నేను అలాంటి మాటలు అయితే చెప్పను నా సాయశక్తిలో కూడా ఎవరికి ఆబాద్ వచ్చినా సరే దాంట్లో నిలబడి హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా వాళ్ళ తరఫున పోరాడతాను ముందు ఫస్ట్ నిలబడి చూసి మీరు ఒక్క నేను ఏ ఏ పనైనా పట్టుకున్నానంటే దాని మీద ఆ పని కంప్లీట్ అవరుగా నిద్రపోను అసలు గత ప్రభుత్వంలో కూడా మా ఊరు బ్రిడ్జ్ రావడానికి కూడా నేను సాయా చాలా కృషి చేశాను దాని మీద ప్రభుత్వం వండి కూడా ప్రభుత్వానికి వ్యతిరేకం కూడా నిరాధ్యక్ష చేయటం ఇక్కడ రాష్ట్రో ఒక చేయటం కొంచెం అడవులు చేసి ఎన్నో ఒడిదుని ఎదుర్కొని మా ఊళ్ళో బ్రిడ్జ్ పడేలా నేను ప్రయత్నం చేసిన అది ఈరోజు కూడా ఆల్రెడీ కంప్లీట్ అవుతుంది చిన్న విషయం డెబ్బై కోట్ల రూపాయల బ్రిడ్జ్ ఒకటి బ్రిడ్జ్ అది కంప్లీట్ అవుతుంది మీరు కూడా చూసి కూడా నాకు ప్రభుత్వాలతోటి సంబంధం లేదు అక్కడ